హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి 5,000 రూపాయలు ప్లస్ 2,000 రూపాయలు పడబోతున్నాయండి. ఈ మే నెల ఎండింగ్ లోపు ఈ తేదీల్లో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఏ తేదీన ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మన CM Chandrababu Naidu గారు ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళందరినీ 20 తేదీ కల్లా ఎంత విస్తీర్ణంలో పంట పండిస్తున్నారు, ఏ పంట పండిస్తున్నారు, ఇవన్నీ వెబ్ ల్యాండింగ్ అంటే మన యొక్క VRO లాగిన్లో కానీ లేదా సచివాలయంలో కానీ లేదా రైతు సేవా కేంద్రాల్లో కానీ, ఇంతకుముందు రైతు భరోసా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ నమోదు చేసుకోవాలని 20 తేదీ లాస్ట్ తేదీ అని చెప్పడం జరిగింది. ఆ టైం కూడా మనకు అయిపోయింది. ఎందుకంటే మనకు annadata sukhibhava పథకం అనేది 20 తేదీ తర్వాత మహానాడు జరపబోతున్నారు. సో 25, 26 తేదీల్లో మ్యాక్సిమం ఈ తేదీల్లో అంటే 3 రోజులు జరుగుతాయి అన్నమాట. సో ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు రైతుల ఖాతాల్లో డబ్బులు వేయబోతున్నారు. సో జూన్ నెలలో తల్లికి వందనం పథకం డబ్బులు విడుదల చేస్తారు. ఈ మే నెలలో మాత్రం అంటే ఇప్పుడు ఆల్రెడీ రబీ సీజన్కే రెడీ అయిపోతున్నారు. కనుక వాళ్ళ పెట్టుబడికి సహాయం అందించాలని, అలాగే ధాన్యం డబ్బులు ఏవైతే ఉన్నాయో వెంటనే వాళ్ళ ఖాతాల్లో విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. నాదెండ్ల మనోహర్ గారు కూడా దీని గురించి క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే రైతులు ఉన్నారో వారి యొక్క ఆధార్ కార్డు, అలాగే వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి చెందిన వారే ఉండాలి. ఖచ్చితంగా బ్యాంక్ అకౌంటు, అలాగే పొలానికి సంబంధించిన 1B అడ్డంగిల్ ఏదైతే ఉందో అది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఇది నమోదు చేసిన తర్వాత మీకు ఫార్మర్ డిజిటల్ ఐడి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇవ్వడం ద్వారా కేంద్ర ప్రభుత్వ పథకాలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకాలు, అలాగే యంత్రసేవ పథకం, ఉచిత కరెంట్ ఇవన్నీ కూడా రైతుకు ఒక ఆధార్ కార్డు లాగా ఈ ఫార్మర్ డిజిటల్ కార్డు ఉండడం జరుగుతుంది. సో మనకి రైతులకు సంబంధించి విడుదల చేయబోయే డబ్బులు ఏంటంటే, ఒకటి annadata sukhibhava 7,000 రూపాయలు. ఇక తర్వాత రెండో పథకం వచ్చేసి PM Kisan 20 విడత 2,000 రూపాయలు. దీనికి ఖచ్చితంగా ఈకేవీసీ చేసుకోవాలి. ఈకేవీసీ మనం సెల్ ఫోన్లో చేసుకోవచ్చు, ఇంటి దగ్గరే ఉండి చేసుకోవచ్చు. PM Kisan వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవీసీ అని క్లిక్ చేస్తే మనకు అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్కి OTP వస్తుంది. 6 అంకెలు ఉన్నది, దాన్ని ఎంటర్ చేస్తే ఈకేవీసీ అనేది అక్కడితో అయిపోతుంది. ఒకవేళ మీ ఫోన్ నెంబర్ ఇంకా ఆధార్ కార్డుకి లింక్ లేకపోతే మీరు ఖచ్చితంగా లింక్ చేసుకోండి. ఇప్పుడే చేసుకోవాలనుకుంటే మీ సేవకి కానీ కామన్ సర్వీస్ సెంటర్కి కానీ వెళ్ళండి. సో మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ మే నెల 25, 26, 27 తేదీ కల్లా ఈ డబ్బులు పడడం జరుగుతుంది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.